ఆగస్టు నెల డబ్బులు పింఛన్ డబ్బులు ఎప్పుడు విడుదలవుతాయి, విడుదలైనాయా కాలేదా అని తెలియాలంటే ఈ వీడియో చివరి దాకా చూడండి. అప్పుడే మీకు తెలుస్తుంది మేము ఏమి చెప్తున్నామో మీకు అర్థమవుతుంది వీడియోలో. ఆసరా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఆసరా ఛానల్ని. ఆగస్టు నెల డబ్బులు పింఛన్ డబ్బులు రిలీజ్ అవ్వలేదు. మేబీ ఇంకో వారంలో రిలీజ్ అవ్వచ్చు, అన్ని జిల్లాలకు అప్డేట్ అవ్వచ్చు ఆగస్టు నెల పింఛన్ డబ్బులు. ప్రతి నెల ఇస్తున్నట్టు పాత పింఛనే ఇస్తారా, కొత్త పింఛన్ ఇస్తారా తెలియాలంటే ఇంకో వారంలో తెలుస్తుంది. పింఛన్స్ అప్డేట్ అయిన తర్వాతనే మనకు ఏ విషయమైనా తెలుస్తుంది. ఈ ఆసరా పింఛన్స్ నాలుగు వేల పదహారు, ఆరు వేల పదహారులు పెంచాలని మందకృష్ణ మాదిగ చాలా ధర్నా చేస్తున్నారు. ఈ ధర్నా ప్రభుత్వానికి తెలుస్తుంది కానీ ప్రభుత్వం మాత్రం పెంచుతామని ఒక అనౌన్స్మెంట్ కూడా చెప్పట్లేదు. ఎప్పుడు చెప్తారో ప్రభుత్వం మరి. ఈ నెల పదిహేనో తారీఖు మీటింగ్ ఉందని చెప్తున్నారు. భారీ మీటింగ్ రేవంత్ రెడ్డి అక్కడైనా చెప్తే బాగుంటుంది పింఛన్స్ పెంచుతామని. ఆ అనౌన్స్మెంట్ ఎప్పుడు వస్తుందో అని ఎదురు చూస్తున్నారు చాలామంది దివ్యాంగులు. అందులోటి పింఛన్స్ మాత్రం ప్రతి నెల ఫస్ట్ తారీఖు నుంచి ఐదో తారీఖు దాకానే ఇస్తే కూడా బాగుంటుంది. ప్రతి నెల లేటుగానే ఇస్తున్నారు పింఛన్స్ మాత్రం తెలంగాణలో ఆసరా పింఛన్స్. ఆసరా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా లేటెస్ట్ అయిన వీడియోస్ మీకు అందిస్తూనే ఉంటాం. Please like, subscribe.